ఉల్లిగడ్డ బోండాలు చేస్తాను అయ్యా, ఎట్లా చేసుకోవాలో చెప్తా. ఫస్ట్ మీరు కూడా చేసుకోండి. దీనికి ఏమేమి పడతాయో చెప్తా. పావు కిలో శనగపిండి, నాలుగు కరివేపాకు రిమ్మలు, ఒక నాలుగు ఉల్లిగడ్డలు, పది పచ్చిమిరపకాయలు, ఉప్పు, జీలకర్ర, కొత్తిమీర. ఎల్లిపాయలు కొట్టేసుకుంటే కమ్మగా ఉంటుంది. ఒక నాలుగు ఎల్లిపాయలు వేసుకోవాలి ఒక గడ్డ. ఇట్లా ఉల్లిగడ్డలు చిన్నగా కోసుకోవాలి, పని కింద పడి కమ్మగా ఉంటాయి. ఇట్లా ఇట్లా కోసుకోవాలి. అది మిరపకాయలు మంచిగా కడుక్కొని రోట్లు వేసుకోవాలి. ఎల్లిగడ్డ ఒక నాలుగు పొట్టు తీసుకోవాలి, నాలుగు పొట్టు తీయని వేసుకోవాలి, కమ్మగా ఉంటుంది. ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి, ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. మంచిగా అక్క ముక్క దంచుకోవాలి పచ్చిమిరపకాయలు బోండాలకు. ఉల్లిగడ్డ బోండాలకు అక్క ముక్క దంచుకొని మా తెలంగాణలో మంచిగా వేసుకొని తింటాం. మీ సైడు కారం వేసుకుంటారు, మేము పచ్చిమిరపకాయలు అక్క ముక్క దంచుకొని వేసుకుంటాం, కమ్మగా ఉంటుంది. ఇక ఇట్లా అక్క ముక్క దంచుకోవాలి, కమ్మగా ఉంటాయి బోండాలు. మా తెలంగాణలో ఇట్నే వేసుకొని తింటాం, అప్పటిదప్పుడు అక్క ముక్క దంచుకొని వేసుకొని తింటాం. శనగపిండి పావు కిలో, చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ పిండిలో వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. నాలుగు రెమ్మల కళ్యామాకు వేసుకోవాలి. ఇప్పుడు దంచుకున్న పచ్చిమిరపకాయల అక్క ముక్క దంచుకున్న పచ్చిమిరపకాయలు గుజ్జు చేసుకోవాలి. అన్నీ మంచిగా కలుపుకోవాలి. పిండికి చూసుకుంటూ నీళ్ళు పోసుకోవాలి సరిపడాన్ని.
కొన్ని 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 పోసుకుంటా విసుకోవాలి, జోరుగా చేసుకోవద్దు. కొంచెం తినే సోడా వేసుకోవాలి, చిట్కడంతా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు పెట్టుకోవాలి. ఒక అరకిలో నూనె పోసుకోవాలి. నూనె వేడైంది, ఇక ఇట్లా వేసుకోవాలి. అన్ని ఇట్లా వేసుకోవాలి ఒక్కొక్క వాయి. వేసినాక కొంచెంసేపటికి మర్రేసుకోవాలి.
ఏది కూర సప్లై చేస్తలేదు.
ఇక ఇట్లా ఎర్ర గాలినాక తీసుకోవాలి. ఇక ఇట్లా లడ్డూలాగా చేసుకోవాలి, లడ్డూలాగా ఇట్లా అనుకుంటూ చేసుకోవాలి. మర్రేసుకోవాలి కొంచెం కాలంగానే. మంచిగా కాలినాయి. ఇక ఇట్లా ఎర్ర కాలంగానే తీసుకోవాలి.
బోండాలు రెడీ అయినాయి, మీరు కూడా చేసుకోండి. మంచిగా ఉడికింది, ఇక తిందాము. సూపర్ కమ్మగా ఉన్నాయి, మీరు కూడా చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి పంపించండి, లైక్ చేయండి, షేర్ చేయండి.